మిత్రులారా, రేపటి నుంచి కార్మికులకు DARS షిఫ్ట్లు ఇవ్వమంటూ యాజమాన్యం ఈరోజు అందరి హెచ్ఓడీలకి చెప్పడం అనేది జరుగుతూ ఉంది. ఇది అత్యంత దుర్మార్గం. సిఎండి గారు 2 నెలల పాటు డార్సు బార్సు కొనసాగుతాయని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా బార్స్కి సంబంధించినటువంటి కమిటీ సమావేశంలో ఏప్రిల్ 30 వరకు బార్సు డార్సు కొనసాగుతాయని చెప్పేసి స్వయంగా చైర్మన్ గారు చెప్పారు. ఈ రెండింటిని మరిచి ఈరోజు యూటర్న్ తీసుకొని కార్మికులు భయభ్రాంతులు చేయడం అనేది కరెక్ట్ కాదని చెప్పేసి స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీస్ CITU భావిస్తూ ఉంది. అదేవిధంగా ఇది మార్చి నెల ఉత్పత్తికి అత్యంత కీలకమైనటువంటి నెల. ఈ నెలలో ఉత్పత్తిపై కేంద్రీకరించకుండా కార్మికుల యొక్క డార్సు లేకపోతే బార్సు అంటూ కార్మికులను గందరగోళపరచడం ఉత్పత్తికి ఆటంకం కల్పించే చర్య అని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాం. ఈ విషయమై ఇప్పటికే గుర్తింపు యూనియన్తో మాట్లాడడం జరిగింది. కాబట్టి తక్షణమే గుర్తింపు యూనియన్ దీని మీద ఒక కార్యాచరణ రూపొందించాలని చెప్పేసి దానికి స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీస్ CITU పూర్తి సహకారం అందిస్తుందని చెప్పి తెలియజేస్తుంది.
Don't forget to like, subscribe and share the videos.